మంచి పనులు చాలా చోట్ల చేశాను రెండు రాష్ట్రాల్లో, విద్యకి వైద్యకి, అవన్నీ వదిలేయండి.
ఓకే.
అలాగే నేను ఎప్పుడు కూడా ప్రజలతో ఉంటానని చెప్పడం కోసం చెప్తున్నాను మీకు, రైట్? ఆ దశలో భాగంగా ఇప్పుడు సినిమా యాక్టర్ అయిన తర్వాత నా యాక్టివిటీస్ చూసిన తర్వాత నాకు ప్రప్రథమంగా నాకు ఆఫర్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అమ్మ, చంద్రబాబు నాయుడు గారు వారి పార్టీ ఎంపీ ఆఫర్ ఇచ్చారు కాకినాడ.
హ్మ్. హుహు. హ్మ్. ఓహ్!
3 సార్లు ఆఫర్ ఇచ్చారమ్మా.
హుహు.
నేను దండం పెట్టా, ఎందుకంటే సినిమా పిచ్చి. అలాగే 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారమ్మా, ఆఫర్ చేశారమ్మా.
ఎక్కడి నుంచి?
తుని తుని వారు నన్ను పిలిచారు, వీళ్ళు దండం పెట్టా, క్షమించండి సార్ అన్నాను.
ఓకే. హ్మ్. వద్దని చెప్పేసారా?
వద్దని చెప్పేసా.
చంద్రబాబు నాయుడు కూడా అప్పుడు వద్దని హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కూడా ఎంపీ ఆఫర్ చేసిందమ్మా.
హ్మ్.
ఆ దండం పెట్టేసా. సార్ వారు ఆఫర్ చేశారు, దండం పెట్టాను, మీరు తీసుకోండి సార్, మీ అభిమానం ఉంచండి సార్, దండం పెట్టా. ఏంటంటే నేను డైరెక్ట్ ఎన్నికల పోటీలు నిలబడినాకమ్మా.
అంటే రాజ్యసభ కాదు. డైరెక్టే పోటీ చేయమనే. కాకినాడ అంటున్నారు. హ్మ్.
Kakinada MP offer, Tuni MLA offer.
హ్మ్. హ్మ్. హ్మ్.
Rajasekhara Reddy హయాంలో తుని ఎమ్మెల్యే ఆఫరు.
హుహు.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ కాకినాడ ఆఫర్ ఎంపీలు.
హుహు.
తర్వాత PRP 2009లో ఆఫర్ చేశారమ్మా.
హ్మ్.
జ్యోతి నెహ్రూ గారు నా దగ్గరికి వచ్చారు అభిమానంగా, నిలబడనతుల్లో వద్దులే సార్ అని చెప్పి.
హ్మ్.
తర్వాత కొన్ని పార్టీస్ ఎందుకు వెళ్ళలేదంటే కారణం చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నాకు చెప్పాను మీకు ఇందాక, ఫస్ట్ నుంచి ప్రజలతో సంబంధ బాంధవ్యాలు, సోషల్ యాక్టివిటీస్ నాకు ఎంత ఇంపార్టెంటో, సేమ్ టైం సినిమా పిచ్చి నాకు అంత ఇంపార్టెంట్.
హ్మ్.
సినిమా అనేది చాలా పిచ్చి నాకు, ఒక ప్రేమ, ఫ్యాషన్.
హ్మ్. హ్మ్.
మీకు అర్థమైందమ్మా? ఇలాంటి దశలో ఈ సినిమా ఫీల్డ్లో నేను ఇంకా వర్క్ చేస్తున్నా, ఇంకా సినిమాలు తీయాలని ఆశతో ఉన్నా.
హ్మ్.
ఒకసారి నేను రాజకీయాల్లోకి వెళ్ళాను అనుకోమ్మా, నేను సినిమా ఫీల్డ్ రాను. ఇంకా రాజకీయాలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
హుహు.
అది ప్రజలతో కూడుకున్న వ్యవహారం, అది ప్రజలు సేవ చేయాలి. 24 అవర్స్లో మ్యాక్సిమం తిని నిద్రపోయి లేచి పని చేసేదంతా మ్యాక్సిమం ప్రజల కోసం వెచ్చించాలమ్మా.
హ్మ్.
ఆ టైంలో రెండు పడవల మీద కాల్ వేయడం నాకు ఇష్టం లేదు.
హుహు.
అందుకని నాకు సినిమా మేజర్ ఇంపార్టెంట్ కాబట్టి ప్రజలతో సంబంధాలు నాకు ఎప్పుడు ఉన్నాయి, అది చూసుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
అందుకని నేను ప్రత్యక్ష ఎన్నిలోకి వెళ్ళలేదమ్మా. ఇది మేజర్ పాయింట్.
హ్మ్.
పెద్దలు మూర్తన్న గారు, మా రెడ్డి బాబులు గారికి నమస్కారాలు. మీరు ప్రజా మనిషి, ప్రజలతోనే ఉంటారనేటువంటి సత్యం అన్న. ప్రజల కోసం ఎన్నో త్యాగాలు చేశారు. ఆ ప్రజలలో ఒకరిగా మీ ప్రాంతానికే చెందిన ANUSHA YADAV అను నాదొక విన్నపం అన్నగారు. అదేంటంటే, మీరు పుట్టి పెరిగిన ప్రాంతానికి రాజకీయ చైతన్యం తీసుకొస్తూ ఒక మార్గదర్శిగా మీరు ఎప్పటికైనా ఒక ముందడుగు వేస్తారని నాతో పాటు లక్షలాది బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క ఆకాంక్ష అన్నగారు. మీకు చంద్రబాబు నాయుడు గారు కాకినాడ ఎంపీగా ఇచ్చిన అవకాశాన్ని, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తుని ఎమ్మెల్యేగా ఇచ్చిన అవకాశాన్ని మీరు కాదనకుండా స్వీకరించుంటే ఈరోజు ఈ ప్రాంత రాజకీయ పరిస్థితులు ఎంతో మారేవన్నా. ప్రజాసేవలో ముందుకెళ్లాలనే సంకల్పంతో వచ్చిన నాలాంటి బడుగు బలహీన యువ మహిళలు, యువ నాయకులకు ఒక మంచి మార్గం, మార్గదర్శకత్వం ఏర్పడేదన్నా.
మీ వంటి వారి ఆదర్శాలను అందిపుచ్చుకుని మాలాంటి వారు ముందుకు నడవడానికి ఒక అవకాశం ఏర్పడి ఉండేదన్నా. అన్న, మీరు ఈ వీడియోలో ఒక మాట అన్నారు, అదేంటంటే రెండు పడవల మీద కాలేయాలి అని. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానన్న. అదేంటంటే గత జనరేషన్లో ఎన్టీ రామారావు గారు, ప్రస్తుత జనరేషన్లో పవన్ కళ్యాణ్ గారు అటు రెండు విధాలుగాను విజయవంతం అయ్యారు కదన్నా. మీరు వారి ఇరువురికి ఏమాత్రం తీసిపోరన్నా. అంటే నేనేమంటానంటే అన్నా, నేను మిమ్మల్ని వారిలా పార్టీలు పెట్టమని చెప్పట్లేదన్నా. ఒక దశాబ్ద కాలం మన కాకినాడ రాజకీయాలలో మీ సమయాన్ని కేటాయించండి అన్నా. ఇప్పటికైనా మా భవిష్యత్తులు మార్చడానికి రండన్నా. అన్నా, మీరు ఒకసారి కాకినాడ రండన్నా. కాకినాడ ప్రాంత ప్రజల బాగోగులు మీ చేతుల్లోనే ఉన్నాయన్న. కాకినాడ ప్రాంత బడుగు బలహీన వర్గాల తరపున నేను ప్రాధేయపడుతున్నానన్నా. మా జీవితాలను మార్చడానికి రండన్నా. మూర్తన్న ఒకసారి రండన్నా. జై హింద్, జై మూర్తన్న. మీ సోదరి ANUSHA YADAV.
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనరా.